చేసుకెళ్తున్నారు, ఇవి చెప్తా చేస్తున్నారు.
హ్మ్.
వాలంటీరు, అన్న క్యాంటీను ఇట్లాంటివన్నీ చెప్పి చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమరావతిని సైలెంట్గా చేసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్. అంటే విభజన రాష్ట్రంలో బాబు గారి మార్క్ అనేది ఇంకా ఏది లేదు. ఒక ఒక టర్మ్ ఆయన పరిపాలించిన ఆ మార్క్ రావాలంటే ఒక అమరావతో లేదంటే ఒక పోలవరం పూర్తి కావాలి. ఎందుకంటే jagan గారి హయాంలో ఒక సచివాలయమో లేదంటే ఒక వాలంటీర్ ఆయన మార్క్స్ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఆ మార్క్స్ చెరి చెరిపివేస్తూ ఈయన మార్క్ రావాలి. ఇప్పుడు లైక్ హైటెక్ సిటీ అని అదే అంటారు కదా హైదరాబాద్లో, అలాగా ఆలోచన ఉందా?
ఇప్పుడు గ్రామీణ ప్రాంతపు ఆలోచన, పట్టణ ప్రాంతపు ఆలోచన ఒక తేడా ఉంటుంది. ఒక పల్లెటూరులో jagan మూడు ముద్దలు వేశాడు.
ఉమ్, అవును, రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి. అవును.
ఇప్పుడు అవన్నీ తీసేసినంత మాత్రం jagan మర్చిపోతారా? అవి తీసేయడం వల్ల ఆ సేవ దూరం అయినందుకు
ఉమ్, ఉమ్. అంటే కొన్ని రోజులకి మర్చిపోతారు కదా, ఒక రెండు మూడేళ్ళు అయితే మర్చిపోతారు కదా.
అదే అనేది. అప్పుడు ఏమనుకుంటారు నెక్స్ట్ జరిగేటప్పుడు?
ఉమ్, ఉమ్,
ఇదివరకు బాగుండేది అనుకోరా?
అదే. ఉమ్,
అక్కడ నీ ముద్ర ఏమేస్తావో చూడాలి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే జగను గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాడు ఆ సేవని.
ఉమ్, ఉమ్,
అది నెంబర్ వన్. Number two, Amaravati.
ఉమ్,
ఇప్పుడు హైదరాబాద్ నేనే కట్టాను అని ఆయన చెప్తానే ఉంటారు, తెలుగుదేశం నమ్మే వాళ్ళందరూ మాట్లాడుతూనే ఉంటారు, అంతా బాగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్. అదే. అవును. ఉమ్,
కానీ ఫైనల్గా ఏం జరిగింది? అది కట్టిన తర్వాత ఈ రోజు వరకు అధికారంలోకి రాలేదు తెలుగుదేశం పార్టీ అక్కడ.
ఓకే. ఉమ్,
అంటే అది అప్పర్ సెక్షన్ బ్యాచ్ ఫీలింగ్.
ఉమ్, ఉమ్,
ఎవరికైతే కోట్ల కోట్ల ఆస్తుంటుందో వాడు ఫీల్ అవుతాడు, తెలుగుదేశం వల్ల నేను బాగుపడ్డాను, చంద్రబాబు వల్ల మా ఊ మా ఏరియా బాగుపడింది, భూమి యజమాని బాగుపడతాడు.
ఉమ్,
కానీ అక్కడున్న మిడిల్ క్లాస్ ఏమనుకున్నారు, మా నెత్తిన భారం అయింది, అంతకుముందు ఇంటి అద్దె ఏ ఐదు వందలు వెయ్యో రెండు వేలు ఉండేది, ఆ హైటెక్ సిటీ వచ్చిన తర్వాత ఇవాళ చూడండి హైటెక్ సిటీలో ముప్పై ఐదు వేలు నలభై వేలు అద్దె.
ఉమ్, ఉమ్.
డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అంటే నలభై వేలు, సింగిల్ బెడ్రూమ్ అంటే పాతిక వేలు.
అవును. ఉమ్, అవును. ఉమ్,
అట్లాంటి మధ్యతరగతోడికి అక్కడ ఎవడన్నా ఉంటాడా?
కష్టం. ఉమ్,
నెలకి లక్ష రూపాయలు అంటే మధ్యతరగతోడు కాదు కదా, నెలకి లక్ష అంటే లక్షాధికారి
ఉమ్. లక్ష కూడా సరిపోదు అక్కడ, ఆ ఏరియాలో సరిపోదు.
అది.
ఉమ్,
కాబట్టి అక్కడ వాళ్ళందరూ చంద్రబాబుని ఇప్పుడు పొగుడుతూ సంతోషపడుతున్నారా? ఆ భారాలు పడుతున్నటువంటి వాళ్ళు, దాని ఇంపాక్టే కదా అక్కడ దెబ్బతింటున్నటువంటి పరిస్థితి.
ఉమ్, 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 ఉమ్. అవును. ఉమ్,
అయితే ఇక్కడ అమరావతి అట్లా కాదు.
ఉమ్.